యావత్ రాష్ట్రం ఉలిక్కిపడేలాగా నిన్న ఘటన జరగడం, అది సీఎం మీద రాళ్ల ఘటన, రాళ్లతో రా దాడి చేయడం, అలాగే పక్కనున్న వెల్లంప వెల్లంపల్లి శ్రీనివాస్ మీద కూడా ఒక రాళ్ళు అయితే తగలడం. ప్రస్తుతం దీని మీద గురించి మనతో మాట్లాడడానికి వెల్లంపల్లి శ్రీనివాస్ అల్లుడు చక్రవర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఎగ్జాక్ట్గా నిన్న సార్ ఏ టైంలో వచ్చారు, ఏంటి, ఎప్పుడు చూసారు, మీకు ఎలా తెలిసింది అసలు ఈ యొక్క ఘటన?
సార్ నమస్కారం అండి. నిన్న సుమారు రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిది బావు మధ్యలో ఈ సంఘటన జరగడం జరిగింది. మాకు తెలిసేదాకా ఒక తొమ్మిది తొమ్మిది బావు అయింది. ఎందుకంటే విపరీతమైన క్రౌడ్ ఉండడం వల్ల ఆ మెసేజ్ అనేది మాకు పాస్ అవడం కొంచెం లేట్ అయింది. అలాగే వారికి కానివ్వండి, అది తగిలిన తగిలిన సంగతి సీఎం గారికి తగిలినట్టు వెల్లంపల్లి గారికి, వెల్లంపల్లి గారికి తగిలినట్టు సీఎం గారికి కూడా తెలిసే పరిస్థితి లేదు. అది వచ్చి ఫస్ట్ జగన్ గారిని ఇక్కడ కొట్టింది, అలాగే వెల్లంపల్లి గారిని కన్ను మీద కొట్టింది.
అంటే ఆ కనుగుడ్డు కూడా పోయే పరిస్థితి కూడా లేకపోలేదు, అంత గాయం తీవ్రత మనకు కనిపిస్తుంది. ఎట్లా అసలు అది?
నిన్న మరి మీరు చూసుకున్నట్టయితే అది తప్పకుండా ఒక ప్రణాళికతో చే చేయబడిన ఒక చర్యలానే కనబడుతుంది. ఎందుకంటే అంత దూరం నుంచి ఒక క్యాట్పుల్ తోటి కొట్టడం జరిగింది. అలాగే జగన్ గారికి ఎంత తీవ్రతగా వారికి ఇలా కోసుకుపోయిందో, అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి కూడా అలాగే కన్ను మీద తగిలి వారి కన్ను నిన్న నిన్న చూసినట్టుగా అయితే వారు ఇంత చాలా బాగా లావుగా వాయటం జరిగింది. తర్వాత దాని నిమిత్తం వారు చికిత్స కోసం చెప్పి అక్కడ ఐ క్లినిక్కి వెళ్తే వారు చెప్పిందనగా వారు రెటీనా మీద కొంచెం వాపు ఉంది, అలాగే కళ్ళలో కొంచెం బాగా కనుగుడ్డు మీద బాగా స్క్రాచెస్ పడ్డాయి, మరి కొంచెం
ఓకే, అంటే డాక్టర్ ఏం చెప్పారు ఈ చూసిన తర్వాత, ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత అంటే ఏ ఏం చెప్పారు, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, దాని యొక్క తీవ్రత ఏ విధంగా ఉంది, తగ్గడానికి ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది?
ఇంకా కొంచెం ఇంకా ఎంతో కాదు చాలా కొంచెం లోతుగా తగిలినా కూడా వారు శాశ్వతంగా చూపును కోల్పోయే విధంగా త్రుటిలో తప్పిన ప్రమాదంగా డాక్టర్లు వివరించారు. దీనిని కొంచెం ఐ ఇన్ఫెక్షన్ కాబట్టి, I mean I injury కాబట్టి వారు ఒక వారం నుంచి పది రోజుల వరకు సన్ ఎక్స్పోజర్ కానివ్వండి, డస్ట్ ఎక్స్పోజర్ కానీ ఉండకూడదని చెప్పి డాక్టర్లు సూచించడం జరిగింది.
కానీ ఇక్కడ సోషల్ మీడియాలో కొన్ని మన పోస్టులు చూసుకున్నట్లయితే ఇది సింపతి కోసమే కేవలంగా ఒక నాటకీయ పరిణామంతోనే ఒక ఘటన అనేది చోటు చేసుకుంది. ఆ విధంగానే వీళ్ళు మోటరేట్ పోర్ట్రేట్ చేసే విధంగా వీళ్ళు చేస్తారంటూ కూడా అంటున్న మాటలు విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియా యొక్క పోస్టుల గురించి అసలు ఏమంటారు మీరు దాన్ని?
అంటే వాళ్ళు చెప్పేది ఏంటి, కన్నుకు దెబ్బ తగిలించుకుంటే ఎమ్మెల్యే అవుతారు, తలకు దెబ్బలు తగిలించుకుంటే సీఎం అవుతారని చెప్పి. మరి అవే దెబ్బలు వాళ్ళు తగిలించుకుని సీఎం ఎమ్మెల్యే అవ్వచ్చుగా, మరి ఎందుకు అవి చేయట్లేదు? వారికి తెలుసు ఏం జరిగింది, తప్పు వారి సైడ్ నుంచి ఉంది. మరి ఒక వేట కుక్కల్లాగా జనాల్ని ఇక్కడ రోడ్ల మీదకి పంపించడం, అలాగే వేట కుక్కల్లాగా సోషల్ మీడియాలను కూడా వేట కుక్కల్ని పెంచినట్టుగా ఐటీడీపీ అని చెప్పి తదితర తదితరగా ఎన్నో సోషల్ మీడియా ఛానల్స్ పెట్టి వారు చేసిన తప్పును ఒప్పుకోకపోయినా పర్లేదు, వారు చేసిన తప్పు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు, మా మీద సానుభూతి పడకపోయినా పర్లేదు, అలాగ చేసి మమ్మల్ని అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి మా మనసుని నొప్పించి మమ్మల్ని మా మనసుని గాయపరిచి వారు అందులో పొందే ఆనందం ఏంటో ఇంకా తెలియలేదు.
ఓకే, ఇది లీగల్ యాక్షన్ ఎటువంటి ఫర్దర్గా ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు, స్టెప్స్ ఏం చేస్తున్నారు సార్ కానీ అంటే మీరు మీరు కానీ?
ఆల్రెడీ సంఘటన నైట్ జరిగింది, పొద్దున్నే పోలీస్ కంప్లైంట్ జరిగింది. అలాగే మేము ఈరోజు ఇప్పుడే నేను టీవీలో చూశాను, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దీని మీద ఈసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. తప్పకుండా నేరస్తులను పట్టుకోవాలి, వారిని శిక్షించాలి, మరి ఎప్పుడు కూడా ఇలాంటివి జరగకూడదు.
ఏదేమైనా సరే ఇటువంటిది మరోసారి జరగకుండా ప్ర ప్రజలందరూ కూడా చూసి మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరిని ఎంచుకోవాలి ఎవరిని ఎన్నుకోకూడదు అనేది కూడా ఒక స్పృహతో ముందుకు వెళ్ళాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో Praveen, dial news, Vijayawada centre నుంచి.